Hi hello welcome back to Lakshmi tho lucky channel. ఈరోజు కరాచీ రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని కరాచీ రవ్వ అనే కూడా కాదు, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సో చాలా ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే ఎంత పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. దానికి కావాల్సినవి ఏంటో చూద్దామా? దానికి కావాల్సినవి ఏంటో చూసేయండి. ఫస్ట్ టమాటోస్, క్యారెట్, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఆవాలు, శనగపప్పు, అల్లం, వేరుశనగుడ్లు, ఆనియన్స్, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి. సో ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. సో ఇవన్నీ ఇలాగా కట్ చేసుకుని సిద్ధం చేసుకుని ఉంచుకున్నాక వెంటనే స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకొని అందులో 4 to 5 tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఉప్మాలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో వేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసుకుని ఇవన్నీ పెట్టుకున్నాం కదా, సో అవన్నీ అందులో వేసేసుకోండి. అన్నీ వేసేసుకున్నాం కదా, దాన్ని ఒక 2 to 3 minutes వరకు బాగా మగ్గించుకోండి. సో త్వరగా మగ్గాలంటే అందులోకి వెంటనే వేసేస్తాం కదా, ఏంటంటే అది సాల్ట్. సో సాల్ట్ కూడా వేసేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీన్ని అలా మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. సో ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి కదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా దీన్ని మగ్గించుకుంటే అంత టేస్టీ అయితే వస్తుంది. సో సాల్ట్ అది వేసేసుకుని దీన్ని ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పేసి అందులోకి మనం ఎంత క్వాంటిటీ అయితే కరాచీ రవ్వని తీసుకుంటామో దాన్ని డబల్గా వాటర్ అందులో వేసుకోవాలి. ఎందుకంటే కరాచీ రవ్వ వెంటనే ఉడికిపోతుంది కదా, అలాగే గట్టిపడిపోతుంది. సో దానికి డబల్గా వాటర్ని తీసుకుని ఇవి మగ్గిపోయిన తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో చూడండి మగ్గిపోయినాయి కదా. సో ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసేసుకోవాలి.
మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీరు ఇంకా పడుతుంది అనుకుంటే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఈ వాటర్ బాగా మరగాలి బాగా. సో మూత పెట్టేసి దీన్ని బాగా మరిగించుకోండి. సో చూడండి, అందులోకి లైట్గా కొత్తిమీర వేసినా కూడా చాలా టేస్ట్ అయితే వస్తుంది. సో మరిగిపోయింది కదా, ఇప్పుడు రవ్వని ఇలా పోసుకుంటూ తిప్పుకోవాలి. మనం మామూలుగా యాడ్ చేసేసామనుకో అవి ఉండలు కట్టేస్తుంది. సో ఉండలు కట్టకుండా ఇలా యాడ్ చేసుకుంటూ దాన్ని తిప్పుకుంటూ ఉండాలి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో వేసుకున్నాం కదా, ఇప్పుడు 2 మినిట్స్ మనం అలా తిప్పుకుంటూ ఉంటే అది గట్టి పడిపోతుంది. చాలా easy process and very tasty tasty upma అయితే రెడీ అయిపోతుంది. మన కరాచీ బొంబాయి రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మాత్రం లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలా తిప్పుకుంటూ ఉండాలి, తిప్పుకోకపోతే కింద అడుగంటేస్తుంది, అలాగే ఉండలు కూడా అయిపోతుంది. సో ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటే తర్వాత అది గట్టి పడిపోతుంది. So tasty tasty Karachi Bombay ravva అయితే ఉప్మా రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching and subscribe my channel. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. Thank you.